ఎప్పుడు కూడా ఈ ఈ సందర్భంగా మీరు మీ కార్యక్రమాలు చాలా మెచ్చుకోవాల్సిన విషయాలు. ఈ మరణించిన పాత్రికేయ సోదరుల ఫ్యామిలీస్కు మీరు ఈ కార్యక్రమం ఎవరు ఇంటర్వ్యూ చేశారు అని చాలా సంతోషకరమైన విషయం అది. ఇలా భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాల తర్వాత డైరీ మన మన గౌరవ ఎవరు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు గారిని, అలాగే రాష్ట్ర కార్యదర్శి ఆనందం గారిని, యశోజే అధ్యక్షులు సోమయ్య గారిని, జిల్లా నాయకులు రాష్ట్ర కోశాధికారి ఆర్ వెంకటేశ్వర్లు గారిని, జిల్లా APWF సెక్రటరీ మేకల కృష్ణ గారిని, మిగతా APWF రాష్ట్ర జిల్లా నాయకులందరినీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఉదయం దినపత్రికలు పనిచేశారు. పంతొమ్మిది వందల దేవరకొండ ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా పనిచేశారు. శ్రీ దామర శ్రీనివాస్ ని సత్కరించాల్సిందిగా ఆర్టీఓ ఎస్ పనిచేస్తూనే ఉన్నారు. మన APWJF డివిజన్ సహాయ కార్యదర్శిగా కూడా ఉన్నారు. ఆ జిల్లా సహాయ కార్యదర్శిగా ఉన్నారు. సారీ గారిని డిఎస్పి శ్రీ పి పద్మాకర్ రావు గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ గొట్టిముక్కుల వెంకటేశ్వర్లు, ఆంధ్రభూమి, చింతపల్లి. వెంకటేశ్వర్లు బాబు పంతొమ్మిది వందల ప్రస్తుతం ఆంధ్రభూమి రిపోర్టర్గా కొనసాగుతున్నారు. శ్రీ ఎస్ శత్రుఘ్నరాజు, ఆంధ్రప్రభ విలేకరి, చింతపల్లి. ఎస్ శత్రుఘ్నరాజు శత్రుఘ్నరాజు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రభలో చేరి ఇప్పటి వరకు కొనసాగుతున్నారు. చంద్రశేఖర్ రెడ్డి, ఈనాడు విలేకరి, గుర్రంపూర్. పదిహేడు సంవత్సరాలుగా గుర్రంపూర్ సెంటర్కు ఆయన సేవలు అందిస్తున్నారు. ఆయన్ని సన్మానించాల్సిందిగా డిఎస్పి పద్మాకర్ రావు గారిని, ఆర్డీఓ సంజయ్ రెడ్డి గారిని గుర్తిలో పనిచేసి ప్రస్తుతం రెండు వేల ఏడులో గాలిపీఠం పత్రికను స్థాపించి సంపాదకుడిగా కొనసాగు.
కానీ రైట్ రైట్ ఓకే అయింది ఇది.
తొంభై ఆరు ప్రాంతంలో ఆయన సన్మానించాల్సిందిగా శ్రీ అభినేని శ్రీపతిరావు ప్రజాశక్తి విలేకరులు దేవరకొండ శ్రీ ఎంఎస్ లక్ష్మి గారిని కోరుతున్నాం. దేవరకొండ ప్రజాశక్తి రిపోర్టర్గా పనిచేస్తున్నారు. దేవరకొండ సోమా చంద్రశేఖర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్లో ఆంధ్రప్రభలో చేరారు. శ్రీ గంజి ప్రదీప్ ఈనాడు విలేకరి దేవరకొండ. శ్రీ పి సతీష్ చంద్రరావు ఈనాడు విలేకరి మర్రిగూడ. వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆంధ్రభూమిలో చేరి తర్వాత ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నారు. పత్రికల్లో పనిచేసి ప్రస్తుతం వార్తా పత్రికలో పనిచేస్తున్నారు. మొమెంటో అందించాల్సిందిగా డిఎస్పీ గారిని కోరుతున్నాను. శ్రీ ఎండి మహమ్మద్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది శ్రీ ఎస్ సంజీవ్ రెడ్డి గారు వారిని సన్మానించారు. శ్రీ ఎల్ సత్యనారాయణ ప్రజాశక్తి విలేకరి శ్రీ అశ్విని గారు APWJF రాష్ట్ర అధ్యక్షులు Shri Ashwini.
Okay sir, okay okay.
మళ్ళీ తొంభై ఎనిమిదిలో ఈనాడు చేసి ఇప్పుడు టీవీ నైన్ రిపోర్టర్ చేస్తున్నాడు. మన యూనియన్ అంటే ఫెడరేషన్ యూనియన్ జిల్లా కోశాధికారిగా ఉన్నారు.
ఇంకి అనా.
శ్రీ భూమ్యా నాయక్
ఓకే ఓకే సార్. స్పెట్స్ పెట్టుకో పెట్టుకో. ఏంది ఏంది గ్లాస్ గ్లాస్ వేసుకో.
శ్రీ ఉపేందర్ ఢిల్లీ సన్మాన కార్యక్రమం అనంతరం ముఖ్య అతిథులకు.
జర్నలిస్టుల సమస్యలను జర్నలిస్టుల సమస్యలను ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల సమాఖ్య తరఫున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము ఆర్డీఓ సంజీవ్ రెడ్డి గారికి. Thank you.
ఏ చెప్తే అర్థం చేసుకో.